మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. ఈ రోజు తుర్కయాంజల్ మున్సిపాలిటీ పరిధిలోని రొక్కం భీంరెడ్డి ఫంక్షన్ హాల్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు శాంతియుతంగా జరుపుకోవాలని మహేశ్వరం జోన్ డీసీపీ సునీతారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి గణేష్ నిమజ్జనానికి వినాయక మండపాలకి తగు జాగ్రత్తలు చెప్పి ప్రజలు పోలీసులకు సహకరించాలన్నారు. తుర్కయాంజల్ చెరువును పరిశీలించారు. వారితో పాటు తుర్కయాంజల్ మున్సిపాలిటీ చైర్మన్ మల్రెడ్డి అనురాధ మరియు తుర్కయాంజల్ మున్సిపాలిటీ అధ్యక్షురాలు కొత్త కురుమ Mangamma Shivakumar, Ibrahimpatnam A C P Raju, municipality commissioner Surender Reddy, Adibatla C I Raghavender తదితరులు పాల్గొన్నారు.
మద్యం తాగించే డ్యాన్సులు ఇవన్నీ కాకుండా భక్తి కాస్త వికటించి అది లేదా రక్తి కింద మారిపోతా ఉన్నది. కాబట్టి ఏదన్నా మహాభారతం కోసమో రామాయణం కోసమో మన పెద్దలు ఏదైతే కాలనీ పెద్దలు ఉన్నారో మన వినాయకుడి దగ్గర పిల్లలకు భవిష్యత్తులో రామాయణం అంటే ఏంది, మహాభారతం అంటే ఏంది అని తెలియజేసే విధంగా ఉండాలి. కానీ ఈ యొక్క వినాయకుని పండగంటేనే భయమైపోతా ఉన్నది. ఎందుకంటే చందాల కోసం కానీ మరి అదే రకంగా ఇదంతా ఏదో పట్టాలు తప్పిన రైలులాగా అయిపోతా ఉన్నది. కాబట్టి కాలనీ పెద్దలు ఒకసారి కూర్చొని ఆ వినాయక వినాయక దేవుని పెట్టిన దగ్గర ఖచ్చితంగా భక్తి వికటించేలాగా చూస్తారని ఆశిస్తా ఉన్నా. ఎందుకంటే ఎక్కడ వినాయకుడు పెట్టినా భక్తి ఎక్కడ కనిపించట్లేదు. ముంగట ఒక మేకలు కోసేది కూడా తగ్గుంది, వెనకాల అన్నీ జరిగిపోతా ఉన్నాయి. కాబట్టి పోలీసులకు కూడా చాలా ఇబ్బంది అవుతా ఉన్నది. ఎక్కడ ఏమైనా కూడా ఫస్ట్ నిందించేది పోలీసులను, చందాదాసులు లీడర్ అని చెప్పేసి రాజకీయ నాయకులకి మాట వస్తా ఉన్నది. కానీ తప్పకుండా ఎవరి పిల్లలు వాళ్ళు కంట్రోల్ పెట్టుకొని ముందుకు పోతే చాలా బాగుంటుంది. జాగ్రత్తల కోసం అయితే పెద్ద పెద్ద ఆఫీసర్లు వచ్చినారు. అందరూ మన కోసం, మన పిల్లల కోసం, మరి మన కాలనీల కోసం ఎవరికి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, అదే రకంగా వినాయకుని వేయడానికి పోయి చనిపోయిన కూడా చాలా మంది ఉన్నారు. గతంలో చూసుకుంటే బ్రాహ్మణపల్లి కానీ ఎక్కడైనా కానీ చాలా మంది పిల్లలు ప్రతి వినాయకునప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కనీసం కొన్ని ప్రాణాలు పోతున్నాయి. ఆ ప్రాణాలు పోయే దాంట్లో ముసలి మస్కరాలు కాదు, మంచి యువతే ఉన్నారు. కాబట్టి అందరూ కూడా తప్పకుండా బాధ్యత కింద తీసుకొని మరి ఆ వినాయక చవితి దగ్గర మంచి భజన కార్యక్రమాలు పెట్టాలి. వినాయకుడు కూడా గల్లీగోలు కాకుండా నాలుగు వినాయకులు కలిసి ఒకసారి కూర్చొని ఒక వినాయకుడిని చేసి మట్టి వినాయకుడిని పెట్టుకొని భక్తితో, భజనతో, పద్యాలతో నిర్వహిస్తారని ఆశిస్తూ ఈ చక్కటి అవకాశం ఇచ్చిన ఆదిభట్ల పోలీసు వారికి కానీ, ఇక్కడ వచ్చిన కమిషనర్ గారు కానీ, అదే రకంగా మహేశ్వరం డీజీపీ మేడం గారు కానీ, ఇబ్రహీంపట్నం ఏసీపీ రాజు సార్ కానీ, మరి అదే రకంగా కమిషనర్ గారు కానీ, ఎంఆర్ఆర్ కానీ అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై శ్రీరామ్, జై ఇండియా, జై Telangana. Thank you.
ఉండాలి.
భాగంగా ఈ సన్నాహాన్ని ఏర్పాటు చేసిన ఆదిభట్ల పిఎస్ రాఘవేంద్ర సార్ గారికి, అలాగే ముఖ్య అతిథులుగా విచ్చేసిన బీజేపీ సునీతారెడ్డి మేడం గారికి, అలాగే మున్సిపల్ మన చైర్మన్ గారు అనురాధ రామరెడ్డి గారికి, అలాగే కమిషనర్ అమరేందర్ రెడ్డి గారికి, ఏసీపీ సార్ రాజు గారికి, అలాగే ట్రాఫిక్ సిఐ నాయుడు గారికి, అలాగే నిన్ననే కొత్తగా విచ్చేసిన మన మెట్రో ఎంఆర్ఓ సుదర్శన్ రెడ్డి సార్ గారికి, అలాగే మా తోటి కౌన్సిలర్లకి, ఇక్కడ విచ్చేసిన ప్రజాప్రతినిధులకి, అధికారులకి, వివిధ శాఖ నుంచి ఇచ్చేసిన అధికారులకి, యూత్ సభ్యులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఇప్పటి ఇప్పటి వరకు సార్ చాలా మంచి మంచి విషయాలు చెప్పాను. నేను కొన్ని చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే గణేష్ పండుగ అంటే తెలంగాణ రాష్ట్రంలో బోనాలతో పాటు గణేష్ పండుగ అంటే ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. కానీ ఆ పండుగతో పాటు గొడవలు, తలకాయలు పగలగొట్టుకోవడం, కొట్టుకోవడం చేయడం అన్ని జరుగుతున్నాయి. అంటే మనం ఎంత భక్తితో చేస్తున్నామో అంతే విధంగా చెడు కార్యక్రమాలు కూడా చాలా చేస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ విషయాల్లో మా అందరికంటే ముఖ్యంగా యూత్ సభ్యులు తొందరగా వినిపించుకోవాలి. ఎందుకంటే యూత్ ఎంతో ఇష్టమైన పండుగ గణేష్ పండుగ. నేను సలహా ఇచ్చేది ఏంటంటే, కాలనీలో గల్లీ గల్లీకి ఒక వినాయకుడు పెట్టుకుంటారు. అట్లా పెట్టుకోకుండా ఒక కాలనీకి ఒక వినాయకుడు పెట్టుకొని భక్తి శ్రద్ధలతో పూజ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఎంతో పెద్ద వినాయకులు పెట్టకుండా మట్టి వినాయకులు పెట్టుకొని మంచి పూజ చేసుకొని తర్వాత దాని ద్వారా ఎన్నో ఎంత అమౌంట్ మనం వసూలు చేస్తున్నాం, ఒకవేళ లేని వాళ్ళకి మనం న్యాయం చేసినా కూడా బాగుంటుంది. ఎందుకంటే మనము సార్ చెప్పినట్టు ఆయన పద్నాలుగు ఫీట్లు పెట్టిన, ఆయన ఆరు ఫీట్లు పెట్టిన, నేను ఎనిమిది ఫీట్లు పెడతా, నువ్వు ఎనిమిది ఫీట్లు పెట్టా, నేను పదకొండు ఫీట్లు పెడతా అని అనుకుంటే వినాయకుడు పెట్టినప్పుడు పెద్ద లారీ కావాలి, దానికి క్రేన్ కావాలి, దాని దగ్గర షెడ్ కావాలి, మళ్ళీ దాంట్లో పెట్టిన తర్వాత మళ్ళీ తీసేటప్పుడు మళ్ళీ వ్యాన్ కావాలి, షెడ్ కావాలి, అన్ని కావాలి. కాబట్టి ఇవన్నీ వేస్ట్ ఖర్చులు ఎందుకు? ఎంత చిన్న వినాయకుడు పెట్టినా ఎంత ఎంత చేసినా కూడా నవరాత్రులు పొద్దున సాయంత్రం కరెక్ట్ పూజలు చేస్తున్నామా చేస్తలేమా, దేవుడికి కరెక్ట్ దీపారాధన కరెక్ట్ పొందుతుందా లేదా, ఇవన్నీ మనం చూసుకోవాల్సిన అవసరం. దేవుడు కూడా నాకు ఇంత పెద్ద వినాయకుడు పెడితేనే నేను చేస్తాను కాదు కదా. కాబట్టి మీరందరూ ఏం తప్పులు భావించద్దు. ఎవరిని చెప్పినా కూడా అందరూ చెప్పేది కూడా లోక కళ్యాణం కోసమే, మన కోసమే. కాబట్టి చిన్న వినాయకుడు పెట్టుకొని మంచి పూజలు చేసి ఇక్కడ పెద్ద పెద్ద వినాయకులు పెట్టి అన్ని వినాయకులు పెట్టుకున్నాం. ఫస్ట్ మనం సహకరించాల్సిన పోలీస్ శాఖ వాళ్ళకి, అలాగే ట్రాఫిక్ వాళ్ళకి. ఒకరు తప్పు చేసామంటే ఎంత ముందు మొత్తం ట్రాఫిక్ నిలబడిపోతుంది. కాబట్టి తప్పకుండా వాళ్ళు చెప్పిన విధంగా మార్నింగ్ తొందరగా వెళ్తారా లేకపోతే నైట్ వరకు లైన్ లో ఉంటారా కానీ తప్పకుండా పోలీస్ శాఖ వాళ్ళకి మనము సహకరిస్తే ఎవరికి ఎలాంటి ఇబ్బంది జరగదు. కాబట్టి ఈ రోజు ఈ ఈ సమావేశం ఏర్పాటు చేసినందుకు ఆదిభట్ల పిఎస్ వారికి, అలాగే ఇక్కడికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు ఈ టూ థౌజండ్ థర్టీన్ లో మనకు మాసాబ్ చెరువులో విగ్రహము అనేది మనము ఏర్పడమంటే నేనే చేయించిన, అప్పుడు సర్పంచ్ ఉండే నేను. ఎందుకంటే ఎంత మంచి చెరువు ఉంది, న్యాచురల్ గా ఉంది, ఎక్కడ పోవడం ఎందుకు, ఈ చెరువు మనము వినాయకులు వేస్తే బాగుంటుందని చెప్పి అందరి దగ్గర పర్మిషన్ తీసుకొని నేనే ఫస్ట్ వినాయకుడి కోసం ఒక టూ ల్యాక్స్ ఖర్చు పెట్టి అక్కడ వినాయకులు నిమజ్జనం చేయడానికి చేయడం జరిగింది. అప్పటి నుంచి కంటిన్యూగా జరుగుతుంది. కాబట్టి నాకు అప్పుడు మొదలుపెట్టింది ఇంకా మంచి జరుగుతుంది. రోజు రోజు రోజుకి పోయినసారి పదహారు వందల వినాయకులు పడ్డాయి, ఈసారి నాకైతే రెండు వేలన్నర మూడు వేల వరకు వినాయకులు పడతాయని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు తక్కువ వినాయకులు పెట్టుకోండి, చిన్న సైజు వినాయకులు పెట్టుకోండి, మట్టి వినాయకులు వాడండి. ఎందుకంటే కలుషితం అవుతుంది, చేపలు చనిపోతున్నాయి. ఆల్రెడీ మాసే చెరువు ఎక్కడెక్కడికి వెళ్ళి డ్రైనేజ్ వచ్చి చెరువు కలుషితమైంది. దాంట్లో మనం కలర్ వినాయకులు వాడుకుంటే దానివల్ల చాలా ప్రమాదం ఉంటుంది. కాబట్టి మట్టి వినాయకులకు ప్రిఫరెన్స్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.